నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిన్న దుమ్ము తుఫాను మనం చూసుకుంటే బీభత్సం సృష్టించింది. చాలా ప్రాంతాలలో 1000 మీటర్ల కంటే ఎక్కువకైతే దృశ్యమానత తగ్గిపోయింది. అలాగే ఈ యొక్క పరిస్థితి మనం చూసుకుంటే గురువారం వరకు కొనసాగే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని సాల్మీ ప్రాంతంలో 100 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో బలమైన వాయువ్య గాలులు వీచాయని వాతావరణ శాఖ ముందుగా హెచ్చరిక జారీ చేసింది. కువైట్లోని సాల్మీ ప్రాంతంలో దుమ్ము తుఫాను తర్వాత వర్షం కురిసిందని చెప్పేసి చాలా అరుదుగా కువైట్లో ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. దుమ్ము తుఫాను వచ్చిన తర్వాత కువైట్లోని సాల్మీ ప్రాంతంలో వర్షం కురిసింది. ఈ గాలులు విస్తృతమైన దుమ్ము తుఫానులను ప్రేరేపించాయని చెప్పి కొన్ని ప్రాంతాలలో దుమ్ము తుఫాను కారణంగా దృశ్యమానత 1000 మీటర్ల కంటే తక్కువగా ఉన్నదని చెప్పేసి మరికొన్ని ప్రాంతాలలో దృశ్యమానత దాదాపు సున్నాకు పడిపోయింది. ఈదురుగాలుల కారణంగా సముద్రంలో అలలు 7 అడుగుల కంటే ఎక్కువ ఎత్తుకు ఎగసిపడ్డాయని చెప్పేసి దుమ్ము తుఫానుతో పాటు కొన్ని ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు పడాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరి మీ యొక్క ప్రాంతాలలో దుమ్ము తుఫాను లేదా వర్షం పడి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ యొక్క పరిస్థితులు మనం చూసుకుంటే గురువారం వరకు కొనసాగుతాయని చెప్పేసి బుధవారం, గురువారం కువైట్లోని పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. బాగా మంచి ఎండల్లో మనం చూసుకుంటే వర్షాలు పడడం మంచి శుభపరిణామం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.